చతుర్థి మండల కేంద్రంలోని మజీద్ ఆవరణలో కాంగ్రెస్ గొట్టే ప్రభాకర్ చేసిన విధిలో ప్రభుత్వ ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు మొదట ముస్లిం సోదరులు చేసిన ప్రార్థన కార్యక్రమంలో పాల్గొని రంజాన్ మా శుభాకాంక్షలు తెలిపారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హిందువులకు దసరా దీపావళి పండుగలు హిందూ ముస్లిం అనే తేడా లేకుండా పండుగలు జరుపుకుంటారు అదే విధంగా రంజాన్ కూడా పండుగ రోజు అలయ బలతో ఘనంగా జరుపుకుంటున్నారని మండల ముస్లిం సోదరులు అలాగే ప్రజలు సుఖ జీవించేలా అల్లా కృప కటాక్షాలు అందరిపై ఉండాలని అన్నారు ఈ కార్యక్రమంలో ముస్లిం సోదరుల నాయకులు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు చింతపండి రామస్వామి మాజీ జడ్పీటీ సభ్యులు నాగం కుమార్ పొద్దుపొడుపు లింగారెడ్డి రుద్రంగి ఎయిమ్స్ చైర్మన్ చిరుకుల తిరుపతి వైస్ చైర్మన్ బొజ్జా మల్లేశం డైరెక్టర్లు మరికృష్ణ కత్తి శంకర్ నాయకులు దారం రామచంద్రన్ మేకల గణేష్ వేర్పుల దేవస్వామి భీమరాజు కనకరాజు మరి లక్ష్మణ్ మరి మల్లేశం పోన్చెట్టి తిరుపతి ల్యాండ్ తిరుపతి బాలు దూది శ్రీవాస్ ముస్లిం సోదరులు తదితరులు పాల్గొన్నారు చెందుర్తి మండల కేంద్రంలో చెందుర్తి గ్రామ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి మిత్రుడు సత్యం సహకారంతో ప్రతి సంవత్సరం మరి చతుర్థి డ్రామానికి చెందినటువంటి ముస్లిం సోదరులందరికీ ఉత్తర్వించడం ముందు ఇవ్వడం ఆనవాయితీ మరి ఆనవాయితీలో భాగంగా ఈ రోజున మరి వారు పవిత్ర మాసమైనటువంటి రంజాన్ మాసంలో ఉపవాస దీక్ష చేపడుతున్నటువంటి సందర్భంలో ప్రతి సంవత్సరం ఉత్తారు నిందించినట్టుగానే ఈ సంవత్సరం కూడా వారికి ఇవ్వడం జరిగింది మరి వారికి ఇస్తారు నిందు ఇవ్వడం వల్ల వారు కూడా దేవుని బాగా ప్రార్థించి చెంగతి గ్రామంలో ఒక సోదర భావ వాతావరణం ఏర్పడాలని మరో భగవంతుని ప్రార్థించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి యథావిధిగా ప్రతి సంవత్సరం వచ్చిన విధంగానే మన పెద్దలు అన్న ఎమ్మెల్యేగా అయినప్పటికీ కూడా తన మూలాలను మర్చిపోకుండా ఈ కార్యక్రమానికి రావడం మా అందరికీ కూడా ఆనందదాయకం మరి ఈరోజు ఈ కార్యక్రమంతో మాతో పాటుగా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చిత్తపండి రామస్వామి మాజీ జడ్పీడిసి నాగన్ కుమార్ గారు మరి అదేవిధంగా మాజీ జడ్పీ కొద్దిపడుపు లింగారెడ్డి గారు ఏఎంసీ చైర్మన్ శల్కల తిరుపతి వైస్ చైర్మన్ బతుల మల్లేశం మండలానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రీలందరూ కూడా పాల్గొనడం జరిగింది మరి ముస్లిం సోదరులందరికీ కూడా మండల ముస్లిం సోదరులందరికీ కూడా ఈ సందర్భంగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం